హాయ్ అండి, welcome to Usha home cooking. ఇంట్లోనే సింపుల్గా లావు కారపూసని ఎలా చేసుకోవాలో చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం karapusa చేసేవారైనా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో స్నాక్ కింద చేసుకుంటే చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని 2 కప్పుల వరకు శనగపిండిని తీసుకున్నానండి. శనగపిండిని జల్లించి తీసుకోవాలి. శనగపిండిని జల్లించుకున్న తర్వాత పావు కప్పు బియ్యం పిండి వేసుకుని బియ్యం పిండిని కూడా జల్లించాలండి. బియ్యం పిండి ఎక్కువ వేసుకోకూడదండి. 2 కప్పులు శనగపిండికి పావు కప్పు బియ్యం పిండి సరిపోతుందండి. తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. పసుపు ప్లేస్లో ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చండి. నేను ఫుడ్ కలర్కి బదులుగా పసుపు వేసాను. అందులోనే 1 టేబుల్ స్పూన్ వామును వేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత మరిగించిన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిలో ఆయిల్ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకుని పిండిని కలుపుకోవాలి. లావు కారపూసకి పిండిని గట్టిగా కలుపుకోకూడదండి. కొంచెం సాఫ్ట్గానే పిండిని ఇలా ఉండేలా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత జంతికలు గొట్టం తీసుకోవాలండి. నేను జంతికలు వేసే ప్లేట్ తోటే karapusa వేసానండి. మీ దగ్గర karapusa వేసే ప్లేట్ ఉంటే దాంతో అయినా వేసుకోవచ్చు. జంతికలు గొట్టానికి నూనె రాసి కొంచెం పిండిని తీసుకుని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. కొన్ని కొన్ని జంతికల గొట్టానికి karapusa ప్లేట్ అనేది ఇవ్వడం లేదండి. లేకపోయినా పర్వాలేదు, ఇలాగే మనం karapusa వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకోవాలండి. మంటను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జంతికలు ఎలా అయితే వేస్తామో మరీ దగ్గరగా కాకుండా ఇలా దూరంగా వేసుకోవాలండి. ఆయిల్లో కొంచెం బుడగలు తగ్గిన తర్వాత రెండో వైపుకి కారపూసని తిప్పుకొని రెండు వైపులా కారపూసని ఫ్రై చేసుకోవాలండి. karapusa చాలా తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఆయిల్లో మొత్తం బుడగలు తగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని తీసుకుని పక్కనుంచుకోవాలండి. చాలా తక్కువ టైంలోనే ఈజీగా కారపూసని చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో సరదాగా తినడానికి సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న కారపూసని తీసి చిల్లెల గిన్నెలో వేసుకుని ఆయిల్లో మిగిలిన కరివేపాకును కూడా తీసేసుకుని ఇదే విధంగా కారపూసని వేసుకోవాలండి.
రెండోసారి karapusa వేసేటప్పుడు ఆయిల్ వేడిగా ఉంటుంది కదండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని karapusaను వేసుకుని ఒక నిమిషానికి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని karapusaని ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా karapusa ఉడికి క్రిస్పీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే karapusa రెడీ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.